Telangana Raj Bhavan లో న్యూ ఇయర్ వేడుకలు వేడుకల్లో పాల్గొంటున్నారు గవర్నర్ తమిళిసై. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం. గవర్నర్ తమిళిసై రాజ్ భవన్ లో న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు ఆ లైవ్ మనం చూస్తున్నాము. పలువురు అక్కడికి చేరుకుని శుభాకాంక్షలు తెలుపుతున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా రాజ్ భవన్ లో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. అయితే గవర్నర్ తమిళిసైని సీఎం రేవంత్ రెడ్డి కూడా కలిశారు, విషెస్ తెలియజేశారు నూతన సంవత్సరం సందర్భంగా. అంతేకాకుండా పలువురు గవర్నర్కు శుభాకాంక్షలు తెలిపేందుకు రాజ్ భవన్కు చేరుకుంటున్నారు. ఒక్కొక్కరిగా రాజ్ భవన్లో అందరూ వస్తూ పుష్పగుచ్చాలిస్తూ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తూ మనకు కనిపిస్తున్నారు. కోలాహలంగా ఉంది ఆ ప్రాంతమంతా. తెలంగాణ రాజ్ భవన్లో న్యూ ఇయర్ వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి కూడా అక్కడికి వెళ్లారు సీఎంగా. అంతేకాకుండా గవర్నర్ తమిళిసైకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు అక్కడికి వెళ్తూ ఉద్యోగులు గవర్నర్ తమిళిసైకి విషెస్ చెప్తున్నారు.